హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇక ఉద్యోగ పెన్షనర్లకు PRC నివేదిక సిద్ధం. 30% ఫిట్మెంట్, ప్రభుత్వంపై 7500 కోట్ల భారం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే 30% ఫిట్మెంట్పై PRC update, 30% ఫిట్మెంట్పై కసరత్తు, ప్రభుత్వానికి నిధుల సవాలు, రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగుల భవిష్యత్తును నిర్ణయించే PRC వ్యవహారం ప్రస్తుతం ఒక కీలక దశకు చేరుకుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అటు ఉద్యోగ సంఘాల డిమాండ్లు, ఇటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మధ్య ప్రభుత్వం ఒక సమతుల్యతను వెతుకుతోందని చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన లోతైన విశ్లేషణ ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక నివేదిక సిద్ధం, కానీ గడువు పొడిగింపు తప్పదా? కమిటీ పరిస్థితి. రిటైర్డ్ IAS Shivshankar నేతృత్వంలోని PRC committee తన అధ్యయనాన్ని దాదాపు పూర్తి చేసి నివేదికను ప్రభుత్వానికి అందజేయడానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక వరుస వాయిదాల విషయానికి వస్తే ఇప్పటికే 3 సార్లు కమిటీ గడువును పొడిగించిన ప్రభుత్వం ఇప్పుడు నాలుగోసారి కూడా పొడిగించే దిశగా అడుగులు వేస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక మార్చి నెలతో ప్రస్తుత గడువు ముగియనుండడంతో మరో 6 నెలల పాటు పొడిగింపు ఉండే అవకాశం ఉందని సచివాలయ వర్గాల సమాచారం. ఇక ఉద్యోగుల అసంతృప్తిలో భాగంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం 6 నెలల్లోనే PRC అమలు చేస్తామన్న మాటలు ఇంకా కార్యరూపం దాల్చకపోవడంతో ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక ప్రభుత్వంపై పడే ఆర్థిక భారం లెక్కలు ఇవే. PRC అమలు అనేది కేవలం సంతకంతో ముగిసే పని కాదు. దీని వెనుక వేల కోట్ల రూపాయల ఆర్థిక సమీకరణ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక 30% ఫిట్మెంట్ ఇస్తే, ఒకవేళ ప్రభుత్వం 30% ఫిట్మెంట్ను ఖరారు చేస్తే రాష్ట్ర ఖజానాపై ఏడాదికి అదనంగా రూపాయలు 7500 కోట్ల భారం పడుతుందని పేర్కొనవచ్చు. ఇక 51% ఫిట్మెంట్ డిమాండ్. ఇక 51% ఫిట్మెంట్ డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగ సంఘాలు కోరుతున్నట్లుగా 51% ఫిట్మెంట్ ఇస్తే ఆ భారం ఏకంగా రూపాయలు 12,750 కోట్లకు చేరుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ప్రతి 1% పెంపునకు ఉద్యోగుల జీతాల్లో కేవలం 1% పెంపుదల చేపట్టిన నెలకు ప్రభుత్వం అదనంగా రూపాయలు 300 కోట్లు వెచ్చించాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక సందిగ్ధంలో రేవంత్ సర్కార్. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం తీవ్రమైన ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటుందని పేర్కొనవచ్చు. ఇక నిధుల కొరత విషయానికి వస్తే రాష్ట్రంపై ఉన్న అప్పుల భారం, 6 గ్యారంటీ పథకాలకు కావలసిన భారీ నిధుల మధ్య ఉద్యోగుల జీతాల పెంపు ప్రభుత్వానికి తలనొప్పిగా మారిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక బడ్జెట్ సమావేశాల విషయానికి వస్తే త్వరలో జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో PRC గురించి ప్రకటన ఉంటుందని ఉద్యోగులు ఆశగా ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ నివేదికను స్వీకరిస్తే వెంటనే అమలు చేయాల్సి వస్తుందనే భయంతో ప్రభుత్వం కాలయాపన చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నట్లు సమాచారం. ఇక అదనపు సమాచారం, పెన్షనర్ల ఆశలు, డిఏ బకాయిలు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న 2 కరువు భత్యాలను ప్రకటించిన ప్రభుత్వం ఇప్పుడు ఈ PRC బాంబును ఎలా తట్టుకోవాలో తెలియక తలపట్టుకుంటుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయానికి వస్తే కొత్త PRC వస్తే కేవలం జీతాలే కాదు, పెన్షనర్ల కమ్యూటేషన్, గ్రాట్యుటీ మరియు ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాలు కూడా భారీగా పెరుగుతాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అందుకు పెన్షనర్లు కూడా ఈ నివేదిక కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నట్లు కూడా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక అంతరాల తొలగింపు విషయానికి వస్తే పాత మరియు కొత్త వేతనాల మధ్య ఉన్న వ్యత్యాసాలను తొలగించి అందరికీ ఆమోదయోగ్యమైన స్కేల్స్ రూపొందించడమే ఈ కమిటీ ప్రధాన లక్ష్యమని చెప్పుకొచ్చినట్లు సమాచారం.
ఇక ఉద్యోగులు గమనించాల్సిన విషయం ఏమిటంటే, నివేదిక స్వీకరణ ఆలస్యమైన ప్రభుత్వం ఎప్పుడో ఒకప్పుడు PRCని రెట్రోస్పెక్టివ్ అనగా వెనుకటి తేదీ నుండి అమలు చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఉద్యోగులకు భారీ మొత్తంలో ఆరియర్స్ బకాయిలు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక మార్చిలో ప్రభుత్వం తీపి కబురు చెబుతుందా లేక మరోసారి సారీ చెబుతూ గడువు పొడిగిస్తుందా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమంది వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.